Hi friends, welcome to our channel. ఈరోజు నోటిఫికేషన్ చాలా మంచి నోటిఫికేషన్. వీడియోని పూర్తిగా ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఈ వీడియోకి మినిమం ఫిఫ్టీ లైక్స్ అయితే కోరుకోవడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. లైక్ చేయడం వల్ల నాకెంతో బూస్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ ఇచ్చినట్టుగా ఉంటుందన్నమాట. అయితే ఈరోజు నోటిఫికేషన్ వచ్చేసరికి మీషో కంపెనీ నుంచి ఈ యొక్క వేకెన్సీ అనేది రావడం జరిగింది. మీకైతే తెలుగు ఇంగ్లీషు రాయడం చదవడం అనేది రావాలి ఖచ్చితంగా. అలాగే ఇప్పుడే అప్లై చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా. ఏపీ వారు కావచ్చు, టీఎస్ వారు కావచ్చు. నెలకి జీతం ముప్పై వేలు వరకు కూడా ఇవ్వడం జరుగుతుంది. ట్రైనింగ్ ఇచ్చే మీకు జాబ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. చక్కగా ఇంటి నుంచే పని చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? సో అప్లికేషన్ ఫీజు అనేది ఎటువంటిది లేదు, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. సో ఇక లేట్ చేయకుండా నోటిఫికేషన్కి అప్లై చేసేయబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్కి కొత్తగా వస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ వరకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక లేట్ చేయకుండా నోటిఫికేషన్ పూర్తి డీటెయిల్స్ ఇప్పుడు మనం తెలుసుకుందాం, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ చూడండి, మీషో అనేసి ఇవ్వడం జరిగింది లోగో. సో మనకి మీషో అనేసి ఇవ్వడం జరిగింది. అసోసియేట్ సోషల్ మీడియాగా మీరైతే వర్క్ చేయాల్సి ఉంటుంది. ఈ ఉద్యోగం కోసం దరఖాస్తు చేసుకోండి అనేసి ఇవ్వడం జరిగింది కదా. సో నేను వీడియో ఎండింగ్లో ఎలా దరఖాస్తు చేసుకోవాలి అనేది కూడా చెప్పడం జరుగుతుంది కాబట్టి ఎండ్ వరకు చూడండి. అలాగే బెంగళూరు కర్ణాటక వృద్ధి బ్రాండింగు, అలాగే పూర్తి సమయం ఉద్యోగి, అలాగే హైబ్రిడ్ అనేసి ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ జట్టు గురించి అడిగితే ఇక్కడ చూడండి, మీషోలో బ్రాండ్ మార్కెటింగ్ బృందం, బ్రాండ్ మీడియా అంతర్దృష్టులు, సామాజిక మరియు సృజనాత్మక బృందాలను కలిగి ఉంటుంది. మీషో బ్రాండ్ కమ్యూనికేషన్లకు జీవం పోయడానికి మేము వ్యాపారం మరియు ఉత్పత్తి వాటాదారుల మరియు బాహ్య భాగస్వాములతో సహకరిస్తాము. మీషో మరియు దాని ముఖ్య సందేశాల అవగాహన నాణ్యతను మెరుగుపరచడం మా యొక్క లక్ష్యం అన్నమాట. సో మేము సరైన సమయంలో సరైన సందేశంలో సరైన సహచరులను చేరుకుంటామని నిర్ధారించుకోవడం బలమైన వ్యాపారం మరియు బ్రాండ్ ఆరోగ్య వృద్ధికి దారితీస్తుంది. మేము కాలాల పరీక్షను తట్టుకోగలిగే బ్రాండ్ని రూపొందిస్తున్నాము మరియు భారతదేశంలోని విలువలతో కూడిన దుకాణదారులందరూ ఇష్టపడతారు. భారతదేశం యొక్క ఏకైక నిజమైన మరియు లాభదాయకమైన ఈ కామర్స్ ప్లాట్ఫామ్ కోసం టెన్ ఎక్స్ వృద్ధిని సాధించడం వల్ల సో పట్ల మీరు ఉత్సాహంగా ఉంటే ఇది మీకోసం పాత్ర కావచ్చు అనేసి క్లియర్గా మెన్షన్ చేశారు. అలాగే మా పని మన సంస్కృతి వల్లే మంచిదని మేము విశ్వసిస్తున్నాము. ఆలోచనల గురించి చామింగ్ సెషన్లు మేము టన్నుల కొద్దీ అందిస్తున్నాము, విజయాలను జరుపుకుంటున్నాము మరియు కష్ట సమయాల్లో మేము ఒకరినొకరు కవర్ చేసుకుంటాము. మీరు దీన్ని వ్యక్తిగతంగా అనుభవిస్తే చాలా మంచిది అనేసి వీళ్ళైతే క్లియర్గా చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు జాబ్ యొక్క రోల్ చూసుకుంటే మనకి అసోసియేట్ అనేది రోల్ అనమాట. ఇక్కడ చూడొచ్చు, మీషో యొక్క సోషల్ మరియు ఇన్ఫ్లుయెన్సర్ మార్కెటింగ్ టీంలో సోషల్ మీడియా ఒక పాత్ర అనేసి ఇవ్వడం జరిగింది. ఇది మీషో యొక్క ఇన్స్టాగ్రాము, యూట్యూబ్ మరియు స్నాప్చాట్ ఛానల్లో కోసం కంటెంట్ మరియు ఇన్ఫ్లుయెన్సర్లు భాగస్వాములను నిర్వహించడానికి అంతర్గత మరియు బాహ్య సృజనాత్మక భాగస్వాములతో అనుసంధానం చేయడానికి గొప్ప అవకాశం అనేసి ఇవ్వడం జరుగుతుంది. టెంట్ పోల్ ఈవెంట్లను మరియు కీలక బ్రాండ్ ప్రచారాల సమయంలో మూడు వందల అరవై సరౌండ్ ఇనిషియేటివ్లను అమలు చేయడానికి ఈ పాత్ర బృందానికి సహాయపడుతుంది అనేసి క్లియర్గా మెన్షన్ చేశారు. నెక్స్ట్ వన్ చూసుకుంటే మేము ఎవరిని వెతుకుతున్నామంటే ఇక్కడ చూడండి, కస్టమర్ ఓరియంటేషన్ అనమాట. సో కస్టమర్ ప్రతి నిర్ణయం ప్రారంభంలో, మధ్యలో, ముగింపులో ఉంచుతుందన్నమాట. పరిశీలన నుండి అంతర్దృష్టిని గుర్తించగలిగే సామర్థ్యం ఉన్న వాళ్ళని వెతుకుతున్నారన్నమాట. నెక్స్ట్ వన్ చూసుకుంటే సోషల్ మీడియా అండ్ కేపీఐలు మరియు వ్యూహాత్మక ధోరణి అనేసి ఇవ్వడం జరిగింది. వివిధ ప్లాట్ఫామ్లో వినియోగదారులు ప్రవర్తన మధ్య వ్యత్యాసాన్ని తెలుసుకోవడం మరియు బ్రాండ్ బిల్డింగ్ యొక్క లక్ష్యాల కోసం ఏది ఉపయోగించాలి అనేది కూడా ఇక్కడ వెతకడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ వన్ చూసుకుంటే క్రియేటివ్ అప్రిషియన్స్ అనేసి ఇవ్వడం జరిగింది. సో క్లుప్తమైన క్రియేటివిటీ, క్రియేటివ్ బ్రీఫ్లను రాయగల సామర్థ్యం, అలాగే క్లుప్తమైన వాటి ఆధారంగా సృజనాత్మక అభివృద్ధి ప్రక్రియ యొక్క అవుట్పుట్ను అంచనా వేయడానికి కూడా వీళ్ళు ఉపయోగించడం అనేది జరుగుతుంది. అలాగే నెక్స్ట్ వన్ చూసుకుంటే మనకి భారత్లో వినియోగించబడిన కంటెంట్ అర్థం చేసుకోగలిగే అర్థం చేసుకోవడం అనమాట. సో ఏదైతే భారత్లో టైర్ టూ అండ్ త్రీ పట్టణాల్లో ఉన్నారో సో కస్టమర్లో వినియోగించే కంటెంట్ అభి అభినందించగల మరియు గుర్తించగలిగే సామర్థ్యం అనేది మీలో ఉండాలనేసి చెప్పడం జరుగుతుందనమాట. నెక్స్ట్ వన్ చూసుకుంటే ప్లానింగ్ అండ్ ఎగ్జిక్యూటివ్ స్కిల్స్, పని యొక్క బహుళ సమాంతర స్ట్రీముల కోసం ప్లాను, అలాగే చేయగల సామర్థ్యం మరియు సమయ అమ అమల్లో లోపం లేకుండా అంతర్గత బాహ్య వాటాదారులకు ఒకే పేజీలో ఉంచడానికి బలమైన వాటాదారులు నిర్వహణ నైపుణ్యాలు అనేవి చాలా అవసరం అనేసి వీళ్ళైతే చెప్పడం జరుగుతుంది. సో ఇది కూడా ప్లానింగ్ అండ్ ఎడ్యుకేషన్ స్కిల్స్ అనమాట. ఇది ఈ యొక్క పాత్రకి సంబంధించిన వీళ్ళు అంటే ఈ యొక్క పాత్రకి ఎటువంటివి కావాలి మీకు క్వాలిఫికేషన్స్ అనేది ఇక్కడ క్లియర్గా చెప్పడం జరుగుతుంది. అయితే దీంట్లో మీరు ఏం చేస్తారు అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది, చూడొచ్చు. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ మరియు స్నాప్చాట్లతో సహా వివిధ ప్లాట్ఫామ్లో సోషల్ మీడియా ప్రచారాలను రూపొందించడంలో, అమలు చేయడంలో సహాయం చేయండి అనేసి ఇవ్వడం జరిగింది. సో అంటే మీరు ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, స్నాప్చాట్లలో వీళ్ళు ఇచ్చే కంటెంట్ ఏవైతే ఉంటుందో అది సోషల్ మీడియా ద్వారా ప్రచారాలను చేయాలన్నమాట, ఓకేనా. సో అలాగే వాక్యాలు మరియు సందేశాలకు ప్రతిస్పందించడం ద్వారా మా సోషల్ మీడియా ప్రేక్షకులకు పర్యవేక్షించండి అనేసి ఇవ్వడం జరిగింది. అలాగే వారితో పరస్పర చర్చ కూడా చేయాలన్నమాట. నెక్స్ట్ వన్ చూసుకుంటే సోషల్ మీడియా ప్రచారాలు విజయాన్ని ట్రాక్ చేయడానికి మరియు అవసరమైన విధంగా వ్యూహాలను సర్దుబాటు చేయడానికి మరియు సోషల్ మీడియా మెట్రిక్లు మెట్రిక్లను పర్యవేక్షించండి మరియు విశ్లేషించగలిగే విధంగా మీరు చూడాలన్నమాట. నెక్స్ట్ వన్ చూసుకుంటే మీ మా సోషల్ మీడియా వ్యూహాన్ని మెరుగుపరచడంలో సహాయం చే సహాయపడటానికి సోషల్ మీడియా ట్రెండ్లు మరియు పరిమాణాలతో తాజాగా ఉండండి అనేసి ఇవ్వడం జరిగింది. అలాగే ఏజెంట్స్తో పనిచేయండి మరియు సమన్వయం చేసుకోండి అనేసి ఇవ్వడం జరిగింది. బ్రాండ్ అడ్వకేట్గా వ్యవహరించాలి. అలాగే అన్ని సోషల్ మీడియా కంటెంట్ మా బ్రాండ్ మరియు బ్రాండ్ వాయిస్ మరియు విలువలకు అనుగుణంగా ఉండేలా చూసుకోవాలన్నమాట. సో ఇదంతా కూడా మనకి మీషోకి సంబంధించిన సో మీరేం చేస్తారు మీషోలో అనేది వివరించడం జరిగింది. అయితే మీకేం కావాలి అంటే వీళ్ళకి కావాల్సిన రిక్వైర్మెంట్స్ ఏంటంటే మార్కెటింగ్, కమ్యూనికేషన్, జర్నలిజం లేదా సంబంధిత రంగాల్లో బ్యాచిలర్ డిగ్రీ చేసి ఉండాలి. అలాగే సోషల్ మీడియా మార్కెటింగ్లో ఒకటి లేదా మూడు సంవత్సరాల అనుభవం అనేది ఉండాలి. అలాగే సమర్థవంతమైన సోషల్ మీడియా ప్రచారాలను అభివృద్ధి చేయడంలో కూడా అమలు చేయడంలో విజయం సాధించిన నిరూపితమైన ట్రాక్ రికార్డ్ అనేది ఉండాలి. ఎదుగుదల ఆలోచన విధానం మరియు యాజమాన్యం యొక్క బలమైన భావం అనేది మీకు ఉండాలి. సో డేటా ఆధారిత ఆలోచన అనేది కూడా ఉండాలి. అలాగే మీకు నెక్స్ట్ వన్ చూసుకుంటే దృఢమైన రాతపూర్వక మరియు మౌఖిక కమ్యూనికేషన్ నైపుణ్యాలు అనమాట. సో మీకు రాయడం, చదవడం తెలుగులోని అలాగే ఇంగ్లీష్లోని మీకు రావాలన్నమాట, ఓకేనా. రాయడం, చదవడం ఈ తెలుగు ఇంగ్లీషు రావాలి. సో ఆకర్షణీయమైన సోషల్ మీడియా కాపీని రాయగల సామర్థ్యం మరియు కస్టమర్తో ప్రొఫెషనల్ పద్ధతిలో సంభాషించగల సామర్థ్యం అనేది కూడా మీకు చాలా అవసరం. చూడండి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. సో సోషల్ మీడియా కాపీని రాయగల సామర్థ్యం అనేది అలాగే కస్టమర్తో ప్రొఫెషనల్ పద్ధతిలో సంభాషించగల సామర్థ్యం అనేది క్లియర్గా మెన్షన్ చేశారు. మీకు ఈ విధంగా వస్తే మిమ్మల్ని రిక్రూట్ చేసుకోవడం జరుగుతుంది.
సృజనాత్మకత మరియు సోషల్ మీడియా పట్ల మక్కువను ప్రదర్శించాలన్నమాట మీరు. అలాగే సోషల్ మీడియా నిర్వహణ సాధనాలతో నైపుణ్యం అనేది చాలా అవసరం. అలాగే బలమైన విశ్లేషణాత్మక నైపుణ్యాలు, సోషల్ మీడియా మెట్రికలకు వివరించే సామర్థ్యం మరియు డేటా ఆధారిత నిర్ణయాలు కూడా చాలా అవసరం. అలాగే వేగవంతమైన వాతావరణంలో బహుళ ప్రాజెక్టులను నిర్వహించగల సామర్థ్యం అనేది కూడా చాలా అవసరం. అలాగే గడువులకి చేరుకోవాలన్నమాట. అలాగే మీషోలో రివార్డులు ఎలాగుంటాయంటే మనకి మీషో వద్ద మేము ప్రతి వ్యక్తి యొక్క సహకారాన్ని విలువైనదిగా భావించే అధిక ప్రభావం మరియు అధిక పనితీరు గల పని సంస్కృతిని సృష్టించడంపై దృష్టి కేంద్రీకరించాము అనేసి ఇవ్వడం జరిగింది. మేము అత్యంత పీపుల్ సెంట్రిక్ ఆర్గనైజేషన్ మరియు ఎంప్లాయ్ ఎక్స్పీరియన్స్ ఈఎన్పిఎస్ అనమాట. సో అనేది మాకు కీలకమైన ఫోకస్ ప్రాంతం అన్నమాట. సో మీ కెరీరు మరియు వ్యక్తిగత లక్ష్యాలను సాధించడంలో మీకు సహాయపడే అనుభవాలు మరియు అవకాశాలు శ్రేణిని అందించడం ద్వారా మేము మా అంతర్గత ప్రతిభను రూపొందించుకుంటాము మరియు ఉద్యోగాల శ్రేయస్సుపై మా తీవ్రమైన దృష్టితో ఆరోగ్యకరమైన మరియు సమతుల్య జీవితాన్ని గడపడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. మీ మొత్తం రివార్డులు మీ జీతం కంటే చాలా ఎక్కువ ఉన్నాయి మరి మరియు దీని అర్థం ఇక్కడ ఉందన్నమాట. ఓకేనా? సో ఇక్కడ చూడండి, పీపుల్ సెంట్రిక్ వర్క్ కల్చర్. ఇక్కడ మేము అసాధారణమైన ప్రతిభను పొందుతున్నాము మరియు పెంచుకుంటున్నాము అనేసి ఇవ్వడం జరిగింది. సో ఇదంతా మీరు నేను ఇచ్చే లింక్ ఉంటుంది కదా, మీకు డైరెక్ట్గా మీరు లింక్ ఓపెన్ చేసి ఇదంతా కూడా మీరు డైరెక్ట్గా చదువుకోవచ్చు అనమాట. అలాగే మార్కెటింగ్ లీడింగ్ కంపెనీస్ అంటే ఏంటి
అలాగే నెక్స్ట్ వన్ చూసుకుంటే మీ కేరు మీ కేర్.
అని వద్ద అనేసి ప్రయోజనాలు వీటి గురించి కూడా తెలుసుకోవచ్చు. మెడికల్ ఇన్సూరెన్సు, అలాగే ఆరోగ్యం మరియు వెల్నెస్ ప్రయోజనాలు, అలాగే వర్క్ లైఫ్ బ్యాలెన్స్ సపోర్ట్ బెనిఫిట్లు వీటి గురించి కూడా ఉంటుంది. So pay parental support benefits, అలాగే పదవి విరమణ, దీంట్లో పదవి విరమణ కూడా ఉందండి. సో చూడొచ్చు. So provident fund and voluntary provident fund contribution, అలాగే నేషనల్ పెన్షన్ స్కీమ్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుందన్నమాట. లెర్నింగ్ అండ్ డెవలప్మెంట్ బెనిఫిట్స్ అనేది కూడా ఉంటుంది. సో ఎంప్లాయ్మెంట్ డిలైట్ అనేది కూడా ఉంటుందన్నమాట. అయితే దీని యొక్క లింక్ నేను కింద నా డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. అక్కడికి వెళ్ళి మీరు డైరెక్ట్గా అప్లై ఆన్లైన్ లింక్ పైన క్లిక్ చేస్తే డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. బట్ ఇప్పుడు ఎలా అప్లై చేయాలో మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది కాబట్టి ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక్కడ చూడండి, మనకి ఈ ఉద్యోగం కోసం దరఖాస్తు చేసుకోండి అనేసి ఇవ్వడం జరిగింది కదా. సో దానిపైన క్లిక్ చేస్తే మనకి నెక్స్ట్ పేజీ అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది. సో ఇక్కడ చూడొచ్చు మీరు, నెక్స్ట్ పేజీ అనేది అసోసియేట్ సోషల్ మీడియా అనేసి ఇవ్వడం జరిగింది.
అలాగే బెంగళూరు, కర్ణాటక. ఇక్కడైతే మీరు లింక్డ్ఇన్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. మీ యొక్క రెజ్యూమ్ని అప్లోడ్ చేసి, ఓకేనా, మీ యొక్క రెజ్యూమ్ అనేది అప్లోడ్ చేసి లింక్డ్ఇన్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. లేదనుకుంటే మీరు ఇక్కడ పూర్తి పేరు, ఈమెయిల్, ఫోన్ నెంబరు, అలాగే ప్రస్తుతం ఉంటున్న ఉంటున్న సిటీ కానీ, స్థలం పేరు కానీ, ప్రస్తుతం కంపెనీ మీరు ఏదైనా వర్క్ చేస్తే కంపెనీ పేరు, లేదనుకుంటే ఇక్కడ లింకులు మీకు ఏమైనా లింక్డ్ఇన్ ప్రొఫైల్ కానీ, నౌకరీ ప్రొఫైల్ కానీ, గిట్ హబ్ ప్రొఫైల్ కానీ, పోర్ట్ఫోలియో ప్రొఫైల్ కానీ, ఇతర యూఆర్ఎల్ ఏమైనా ఉంటే సో ఆ లింక్స్ ఇక్కడ మెన్షన్ చేయొచ్చు అనమాట. సో తప్పనిసరి ప్రశ్నలు అనమాట. సో మీ యొక్క ప్రస్తుతం సిటీసీ, మీ యొక్క ఊహించిన సిటీసీ, అలాగే నోటీసు వ్యవధి వ్యవధి అనేసి ఇవ్వడం జరిగింది. సో ఈ పాత్ర బెంగళూరుకు చెందింది, స్థలం మార్పిడికి సిద్ధం ఉన్నారా లేదా అనేసి చెప్పండి. సో మీరైతే సిద్ధం అంటే ఎస్ అని పెట్టండి ఇక్కడ. అలాగే అదనపు సమాచారం వచ్చేసరికి మీకు కవర్ లెటర్ అనమాట మీరు రాయవలసి ఉంటుంది. సో ఒక మినిమం ఒక two or three lines, minimum ఒక ఫైవ్ లైన్స్ మీ గురించి రాస్తే సరిపోతుంది అనమాట ఈ కవర్ లెటర్ పేజీలో, ఓకేనా. సో ఫైనల్గా మీరు దరఖాస్తుని సమర్పించవచ్చు అనమాట. సో ఈ యొక్క దరఖాస్తుని సమర్పించేటప్పుడు మీరు ఇవన్నీ పైకి స్క్రోల్ చేసుకొని మీరు అవన్నీ ఫిల్ చేశాక దరఖాస్తుని సమర్పిస్తే సరిపోతుంది అనమాట. సో ఇదనమాట ఈరోజు నోటిఫికేషన్. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని ఇప్పుడు వరకు ఎండ్ వరకు చూసినందుకు చాలా చాలా thank you. Thanks for watching.